Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా L1, L2, L3 అంటే ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి L1, L2, L3లో ఉన్నటువంటి లబ్ధిదారులకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక L1, L2, L3 లబ్ధిదారుల కొత్త జాబితాను విడుదల చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ అయితే ఉంది, ఇంతకీ మేము ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లిస్టులో ఉన్నామా లేదా అని చాలామంది డౌట్ పడుతూ ఉన్నారు. అలాగే కొంతమంది ఏంటంటే కొన్ని రకాల లిస్టులను చూపిస్తున్నా కూడా అవి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి లిస్టులు అనమాట. ఆన్లైన్లో మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కొన్ని లిస్టులు అయితే చూపిస్తున్నారు, అవన్నీ కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి లిస్టులు. మరి ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L1, L2, L3లో ఉంటేనే మీకు ఇల్లు అనేది వస్తాయి, మరి లేకపోతే మీకు వచ్చే అవకాశమే లేదు. మరి L1కు సెలెక్ట్ అయ్యారా అంటే L2కి సెలెక్ట్ అయ్యారా, L3కి సెలెక్ట్ అయ్యారా అనేది మీరే మీ ఫోన్లో స్వయంగా చెక్ చేసుకోవచ్చు. మరి ఏ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు, ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు మేలు జరుగుతుందా జరగదా, మీకు లబ్ధి చేకూరుతుందా చేకూరదా, మరి మీకు ఇంతకీ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మొత్తానికి ఈ యొక్క ఇల్లు ఇస్తారా ఇయ్యరా, L1లో ఉన్న వారికి సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలను విడతల వారీగా ఇస్తూ ఉంటే L2లో ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లునైతే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి చాలామంది కంగారు పడుతున్నారు. మరి మీరే ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా మీ ఫోన్ ఓపెన్ చేసి మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు, ఈ L1లో ఉన్నామా, L2లో ఉన్నామా, L3లో ఉన్నామా. అలాగే ఇంతవరకు కూడా మనకు కొంతమంది ఏంటంటే మేము L1కు దరఖాస్తు చేస్తే L3లోకి వెళ్ళింది మా పేరు అని చెప్పారు. అలాగే L2కు దరఖాస్తు చేస్తే L3కి వెళ్ళింది మా పేరు అని చెప్పి చాలామంది అడిగారనమాట మన సబ్స్క్రైబర్స్. మరి ఆ ప్రశ్నలన్నిటికీ కూడా మనకి ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే వస్తుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. వచ్చే నెల నుంచి మే నెల నుంచి మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కువగా GHMC పరిధిలోనే ఎక్కువ ఇండ్లు అయితే ఇవ్వబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో మీరు తప్పకుండా వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియోను చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అలాంటి వారికి హెల్ప్ చేయమని చెప్పి అడుగుతున్నాను. ఎవరో ఒకరో ఇద్దరు అంటే మనకు ఒక 1000 మంది వీడియో చూస్తే దాంట్లో ఒకరో ఇద్దరో మనకు ఈ యొక్క పంపిణీ అయితే అంటే అమౌంట్ అయితే సెండ్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. మిగిలినటువంటి వారు చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు మీరు ఇచ్చే 10 రూపాయలకు మీకు పెద్ద భారం అనిపించదు. నా నా నాకు ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఇక్కడ ఎదురుగా ఒక QR code ఇచ్చాను. మరి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా ఎంతవరకైనా కూడా మీరు మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మళ్ళీ వచ్చే పక్కనే వచ్చే ఆలనే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే కింద ఆలనే గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్ని అయితే మీరు తెలుసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్ అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా వారికి ఇళ్లను కేటాయించడానికి మనకు సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు ప్రభుత్వం అయితే ముందుకొచ్చి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోమని చెప్పి అవకాశం కల్పించింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మనకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి వారికి ఇందిరమ్మ ఇండ్లను కేటాయించడానికి 3 కేటగిరీలను అయితే ప్రభుత్వం ప్రకటించింది. L1, L2, L3 ఈ 3 కేటగిరీల ద్వారా లబ్ధిదారులకు వారి అర్హతలను బట్టి వారికి కొంతమందికి సొంత ఇల్లును కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తే, మరికొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తే, మరికొంతమందికి ఇళ్ళనైతే ఇస్తూ ఉన్నారు. అంటే వారికి ఇల్లు అయితే ఇస్తారు, బిల్లు చాలా తక్కువగా వస్తుందన్నమాట. ఈ విధంగా 3 కేటగిరీల కింద ఇళ్లను కేటాయించడానికి ప్రభుత్వం కసరత్తులు చేసి దాని ప్రకారం L1, L2, L3 అని 3 కేటగిరీలుగా చేయడం జరిగింది. మరి L1 అంటే మీకు ఆల్రెడీ తెలుసు అందరికీ కూడా, ప్రతి వీడియోలో కూడా మీరు వింటూనే ఉంటారు. L1 అంటే సొంత స్థలం ఉంటే మీరు ఇల్లు కట్టుకోవడానికి ఓకే చెప్తే ప్రభుత్వం నుంచి 5 లక్షల రూపాయలు వస్తుంది. మరి 5 లక్షల రూపాయలు కూడా మీకు విడతల వారీగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఏఈ గారి ఆమోదంతోనే, అంటే హౌసింగ్ ఏఈ గారి అసిస్టెంట్ ఇంజనీరింగ్ అధికారి వారి ఆమోదంతోనే మీకు యొక్క పైసలు అనేది అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. విడతల వారీగా ఈ 5 లక్షల రూపాయలను మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇది L1లో ఉన్నవారికి. మరి L2లో ఉన్నవారికి సొంత స్థలము ఉండదు, మరి ఇల్లు ఉండదు, ఎటువంటివి ఉండవు అనమాట. వారి పేరు మీద ఏమి ఉండవు ఆస్తులు. అలాంటి వారందరికీ కూడా మనకు ఎక్కువగా పేదవారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే కేటాయిస్తూ ఉన్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది చాలా అందరికల్లా ఒక డ్రీమ్ అనమాట. ఇది అందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది. మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనం నిర్మించుకోవాలంటే కూడా, సొంతంగా మనం నిర్మించుకోవాలంటే తప్పనిసరిగా మనకు 20 నుంచి 30 లక్షల రూపాయల వరకు కూడా మనకు ఖర్చు అవుతుంది సింపుల్గా మనం కట్టుకోవాలన్నా కూడా. మరి అలాంటిది ప్రభుత్వమే సొంతంగా స్థలం కొని అందులో మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి మనకు అప్పగిస్తూ ఉందన్నమాట. ఇది ఎంత మనకు అంటే ఈ ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఫుల్ డిమాండ్ కూడా ఉందన్నమాట ఇక్కడ. మరి ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి వారికి L2 కిందికి తీసుకొచ్చారు. మరి ఇది L2 అనమాట. ఇక L3 కిందికి చూస్తే మనం L3లో ఆల్రెడీ ఇల్లు వచ్చి మళ్ళీ కూడా ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని L3 కిందికి తీసుకొచ్చారు. మళ్ళీ L3లో చాలామందికి ఇల్లు వచ్చే అవకాశం ఉండదు, అలాంటి వారే దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి వీరికి చాలామందికి రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి మనకు L1 ఇల్లు రావాలన్నా, L2 ఇల్లు రావాలన్నా, L3 ఇల్లు రావాలన్నా ఒకే కామన్ రూల్స్ అండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు, ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఇక సంవత్సరం ఆదాయం 1.5 లక్షల కంటే తక్కువ ఉండాలి. మరి అంతేకాకుండా 4 చక్రాల వెహికల్ అనేది సొంత వాహనం అనేది కలిగి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. ఇవన్నీ కూడా కామన్ రూల్స్ ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే నిజమైనటువంటి పేదవారికి మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కేటాయించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఇక్కడ ఈ విధమైనటువంటి రూల్స్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలన్నా, L1లో ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు రావాలన్నా, L3లో ఇల్లు రావాలన్నా కూడా ఈ రూల్స్ అనేది తప్పనిసరిగా మనందరం కూడా పాటించాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా మనకు ఈ యొక్క ఇళ్లను కేటాయిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ చాలామందికి ఒక డౌట్ అయితే ఉండిపోయింది. అంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే లిస్ట్లో ఉన్న వారికే ఇళ్ళనైతే ఇస్తారు. ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో చాలామందిని తొలగిస్తూ ఉన్నారు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. చాలామంది మర్చిపోతున్నారు, మేము ముందు లిస్ట్లో ఉన్నాము, మళ్ళీ ఇప్పుడు కూడా మాకు పేరు వచ్చి ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ చాలామందిని తొలగిస్తూ ఉన్నారు. చాలామంది అనర్హత ఉన్న వారంతా కూడా ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి వారందరినీ కూడా ఏరివేస్తుంది, అంటే తనిఖీ చేసి తొలగించేస్తున్నారు. మరి ముందు లిస్టులో మీ పేరుంటే ఇప్పుడు రెండో లిస్టులో ఉందా లేదా అని చెప్పేది మీరు చెక్ చేసుకుంటేనే కానీ తెలియదు. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది చెక్ చేసుకోకుండా అలాగే ఉండిపోతున్నారు. దీనివల్ల మీకే ఇబ్బంది అయితే వస్తుందన్నమాట. మరి ఇప్పుడు కొత్త లిస్ట్ అనేది విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి నెల 30 లోపు పూర్తి స్థాయి లిస్ట్ అనేది కూడా మనకు అందుబాటులోకి వస్తుంది. ఆలోపు మీరు అందరూ కూడా ఏం చేయొచ్చు అంటే నేరుగా మీరు మీ ఫోన్ అనేది తీసుకుని అందులో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్ చేయండి. అంటే ఇప్పటికే పలు రకాల లిస్టులు అనేది చూపిస్తూ ఉన్నారు, కానీ ఆ లిస్టులంతా కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి లిస్టులు, వాటిలో పేరు అనేది ఉండదు. మీకు చూపించినా మీరు చెక్ చేసుకున్న పేరు అనేది ఉండదు. పేరు కనపడకపోతే మీరు కంగారు పడుతున్నారు. మనం అందులో కాదు చెక్ చేసుకోవాల్సింది. నేను ఇక్కడ లైవ్ వీడియో కూడా మీకు స్క్రోల్ చేస్తాను, దాంట్లో చూసి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు అని సెర్చ్ చేస్తే ఫస్ట్ లింక్ వస్తుంది ఇందిరమ్మ ఇండ్లు అని.
దానిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ కార్నర్లో రైట్ సైడ్ అంటే కుడివైపు పైన మోర్ అని ఉంటుంది. ఆ మోర్ పైన క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది, రెండో ఆప్షను. ఆ అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఏదైతే ఇల్లును కేటాయించినప్పుడు మీకు ఒక రసీదు ఉంటుంది, దాంట్లో ఒక నెంబర్ ఉంటుంది, అప్లికేషన్ నెంబరు. అప్లికేషన్ నెంబర్తో కానీ, ఫోన్ నెంబర్తో కానీ, ఆధార్ కార్డ్ నెంబర్తో కానీ, రేషన్ కార్డ్ నెంబర్తో కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఏదో ఒక నెంబర్ ఎంటర్ చేస్తే మీరు L1లో ఉన్నారా, L2లో ఉన్నారా, సర్వేయర్ పేరుందా, సర్వేయర్ ఫోన్ నెంబర్ ఉందా లేదా, అలాగే మీకు సర్వే అనేది కంప్లీట్ అయిందా లేదా, లిస్ట్ టైప్లో L1లో ఉన్నారా, L2లో ఉన్నారా, L3లో ఉన్నారా, ఇది పక్కా లిస్ట్ అనమాట. ఇందులో పేరుంటే మీకు తప్పకుండా 100కు 100% మీకు ఇందిరమ్మ ఇల్లు అయితే రావడం జరుగుతుంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, మనకు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు కానీ ఇవి రావాలంటే ఈ లిస్టులో మీ పేర్లు ఉండాలి. మరి ఒకసారి మీరు దాని గురించి కూడా చెక్ చేసుకోండి. మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నేను ఇక్కడ మీకు లైవ్ వీడియో కూడా వేస్తాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు పైసలు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేది మీరు చెక్ చేసుకోండి. మీరు ఆ విధంగా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి L1, L2, L3 లబ్ధిదారులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.